ఓకే అండి.
నమస్తే అండి. ఈరోజు మన దగ్గరికి ఖమ్మం జిల్లా నేలకొండపల్లి నుంచి వచ్చారు. ఈయన సెలెక్టరు, ఈయన గేదెలు చూసుకుని ఆయన గేదెలు కొనుక్కుని ఆయన ఇంకో స్వామి. ఇతను సెలెక్ట్ చేశారు, ఇతను చూసుకోవాలి. ఒకసారి మన దగ్గర ఎన్ని గేదెలు చూశారు, రేట్లు ఎలా పెట్టి ఒకసారి అన్నతో మాట్లాడదాం. మీ పేరు అది మీ అడ్రస్ అది చెప్పండి ఒకసారి.
నా పేరు శ్రీనాథ్ అండి, వాకా శ్రీనాథ్ అండి. మాది నేలకొండపల్లి, ఖమ్మం జిల్లా. ఆల్రెడీ స్వామి దగ్గర 50-60 గేదెలు చూసాము. ఒక 4 గేదెలు సెలెక్ట్ చేసాము. మా గేదెలు కొన్న స్వామి రాలేదు, మమ్మల్ని పంపించాడు. మేము గేదెలు కొన్నాం. మాకైతే గేదెలు బాగా నచ్చాయి. స్వామి కూడా ఏదున్నా ప్రాబ్లం ఏదున్నా నాది బాధ్యత అని చెప్తున్నారు కాబట్టి నమ్మకంతో తోలుకుపోతున్నాం. మేము ఇదే కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం షెడ్ కూడా.
ముందు రోజు నైట్ వచ్చే ముందు వీడియో కాల్ చూసుకున్నారు కదా మీరు, సేమ్ ఈ గేదెలు ఉన్నాయి కదండి మీకున్న అప్పుడు చెప్పిన విధంగానే కదా ఉన్నాయి కదండి ఇక్కడికి వచ్చాక కూడా.
చూసుకున్నాం స్వామి, అంత చెప్పారు. సేమ్ ఉన్నాయండి, అంతే ఉన్నాయి, అంతే ఉన్నాయి స్వామి.
ఏమైనా ఎక్స్ట్రాగా ఏమని చెప్పామండి.
చెప్పారు, నా దగ్గర 18 గేదెలు ఉన్నాయి స్వామి, చూసుకోండి అని చెప్పారు. మేము బయట చూపించారు మాకు కూడా, మాకు నచ్చలేదు. ఇక్కడ ఫస్ట్ రాగానే ఈ 4 సెలెక్షన్ చేసుకున్నాం. తిరిగి వచ్చి కూడా మళ్ళీ ఈ 4కే వచ్చాము మేము.
రేట్లు కూడా అనుకున్న విధంగా పడ్డాయి కదా.
అనుకున్న విధంగా పడ్డాయి స్వామి.
మళ్ళీ రండి, మంచి ఇద్దాం, మళ్ళీ క్వాలిటీగా తీసుకుందాం.
సరే స్వామి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే ఖమ్మం జిల్లా నుంచి అయితే వచ్చి రైతు అయితే 4 గేదెలు అయితే కొనుగోలు చేశాడని చెప్పారు. రేట్ల విషయానికి వస్తే మాత్రం 80,000 నుంచి అయితే 1,20,000 1,30,000 వరకు ఉన్నాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి దాని ఈతని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. మనకి అనిల్ dairyfarmలో అయితే కొనుగోలు చేశారండి. ఈ వీడియో కూడా మనకి రాజమండ్రి దగ్గర నుంచి అనిల్ అన్న dairyfarm నుంచి మనకి ఈ వీడియో పంపించాడు. చూసుకోవచ్చు. మనకి ఎక్కడైనా కూడా గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ ఫామ్ వల్ల అయితే మనకు చెప్పడం జరుగుతుందండి. వెళ్ళే ముందు అయితే వీళ్ళైతే వీడియో కాల్ కూడా చేసి చూసుకున్నారంట. ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే వెళ్ళడం జరిగిందని చెప్పారు. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా చెప్పడం జరిగిందండి. పక్కనైతే గేదెలు సెలెక్ట్ చేయడానికి కూడా ఒక రైతునైతే తీసుకుని వెళ్ళారు. వీళ్ళైతే పక్కనైతే అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకుని వీళ్ళైతే కొనుగోలు చేశారండి. ఎందుకంటే గేదెను చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, దానికి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, దానికి ఎంత రేటు మనం పెట్టాలనే విషయాలన్నీ కూడా తెలుస్తాయి, అవగాహన ఉన్న రైతుకు తెలుస్తాయి. కాబట్టి అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. అక్కడ ఉండడానికైతే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి చెప్పడం జరిగిందండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. సో murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఎనీ టైం కూడా ఒక 40 to 50 buffaloes అయితే వీళ్ళ ఫామ్లో ఉంటాయని కూడా చెప్పడం జరిగిందండి. చూసుకోండి, మనకి రాజమండ్రి వరకు వస్తే వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటామని కూడా చెప్పారు. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు అయితే అక్కడ పాలు చూసుకుంటానికి అయితే 2 రోజులు కాదు 3 రోజులు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు. అక్కడ మీకు ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారండి. రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారండి. అట్లాగే ప్రెగ్నెంట్ బఫెలోస్ విషయానికి వస్తే వారం 10 రోజులు డెలివరీ అయ్యే గేదెలు కొనుగోలు చేస్తే వాళ్ళైతే హామీ మీద ఒక లెటర్ అనేది ఇస్తారంట. ఆ లెటర్ అయితే అడిగి తీసుకోండి. ఇంకా టైటిల్లో నెంబర్ ఉందండి, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.